మనం ఇప్పుడు మా తాతలు మాకు నేర్పారు కాబట్టి మనకున్న తెలివిని మన పిల్లలకి ఇవ్వాలన్నప్పుడు చదువు రానోళ్ళం మేము. నేను లేదంటే ఇప్పుడు ఒక యాభై ఒక ఐదు వందల రకాల ఇత్తనాల పేర్లు చెప్తా, అవి ఎంత తింటే ఎంత బలం వస్తుందని చెప్తా, అది ఏ టైంకి భూమిలో పెట్టాలనేది చెప్తా. ఒక్క చెట్టుకు ఒక చెట్టుకు ఒక మండ కాసిందంటే ఒక కుటుంబం తింటుంది. వీళ్ళ పాన్ల పన్నెండు ఎకరాలు వీళ్ళు కొన్ని పనులు మాకు చేసినాక వీళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళిపోతామని ప్రయోగం చేస్తే మేము వెళ్ళనీయలేం. మాకు భూమి లేని వాళ్ళకు భూమి సాయం చేసిండ్రు, మీరు బండ భూముల్లో పంట పెట్టు నేర్పిండ్రు. మా ఊళ్ళో నువ్వు భూమి కొనాలంటే కొనాలంటే సొంతం పైసలతో పన్నెండు ఎకరాల భూమి కొని పర్మకల్చర్ మొత్తం అక్కడ సురువు చేసిండ్రు. ఇప్పుడు దాని మీద నెల నెలకు నెల నెలకు పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, బయట దేశం పోయిన వాళ్ళు పిల్లలు చాలామంది యాభై మంది అరవై మంది నెల నెలకు కంటిన్యూగా వస్తున్నారు. అక్కడ అక్కడ ఏం చేసినాం ఇప్పుడు అంటే మా బిడకన్నోళ్ళము ఒక వంద యాభై మంది ఆడపిల్లలం రైతులం మాట్లాడుకొని ఆ మా చేనులల్లో మందులు లేని వ్యవసాయం మీద పంటలు పండించి వాళ్ళకు మంచి తిండి రుచులతోటి మా పిల్లల చేతితో వండిపిచ్చి డైలీ ఒక హోటల్ లేక నడిపిస్తున్నాం. అక్కడ వస్తున్నారు, చూస్తున్నారు, తింటున్నారు, పోతున్నారు, పదమూడు రోజుల కోర్సు చేస్తున్నారు, ఒక సర్టిఫికేట్ తీసుకొని పోతున్నారు. వాళ్ళు ఏడుస్తున్నారు. నేనేం అడుగుతా వాళ్ళకంటే మనం కన్నడికి కూడా ఈ ఈ టైంలో ఇప్పుడు పిల్లలకు పిల్లలు కానీ కూడా వాళ్ళకు దమ్ము లేదు, ఓకే కాదు, వాళ్ళకి హక్కు లేదు, కన్ననికి కూడా హక్కు లేదు, వాళ్ళు తిననికి కూడా హక్కు లేదు. ఎవరో వండించింది, ఎవరో యామోరిలో వండిందో తెచ్చుకొని వండుకున్నది, వంట వంట వండేటోళ్ళు ఒక్కరు, పంట వండించేటోళ్ళు ఒక్కరు, తినేటోళ్ళు ఒక్కరు. అంటే ఎంత దూరం తిండికి ఎంత దూరం అయినా ఒక్కసారి ఆలోచించండి. మనం తిండికి దూరం అయినాం, భూతాలను కూడా ఎక్కడెక్కడ మరణం మరణం చేస్తున్నాం మనం. డిడిఎస్లు ఉన్నప్పుడు కొన్ని దేశాలు పోయినప్పుడు కూడా అనిపించింది, ఒక దేశంలో అయితే మొత్తం భూమి కాలిపోయి మొత్తం లబ్బర్ గారి చెట్లు పెట్టిండ్రు, అక్కడ భూమి విడిచిపెట్టి వెళ్ళిపోయినరు వాళ్ళు, గడ్డి కూడా మళ్ళీ వచ్చింది ఆ భూమిలో, అంత పరిస్థితి అయిపోయింది. మన దేశం మంచిది, మన దేశంలో అన్ని రకాల పంటలు ఉన్నాయి, అన్ని రకాల మనుషులం ఉన్నాం. అంటే ఒకప్పుడు చదువు లేకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు, ఇప్పుడు అన్ని మంచిగా అయింది. అన్ని మంచిగా అయినాక మనం ఇప్పుడు మనం చేసే పని ఏమున్నదంటే మన పిల్లలకు మన తెలివిని మనం అందిస్తే, మీరు బుక్కులో రాపిస్తారో, టీచర్లకు చెప్పి రాపిస్తారో, చదువులల్లా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పెడతారో చదివిపియండి. వ్యవసాయం గురించి చదవాలి, వ్యవసాయం గురించి టీచర్లు కావాలి, తిండి గురించి టీచర్లు కావాలి. ఏం చదువుతున్నారు? లక్ష రూపాయలు నెల కట్టిందన్న కానీ తల్లిదండ్రుల పేరు కూడా రాయకొచ్చిండ్రు పిల్లలు. బట్టల సోకి, పుస్తకాల సోకి, మన బండ్లలో ఒకటి సోకి, కాడాలు ఇడిచిపెట్టచ్చు. వాళ్ళు ఇంకా పదేళ్ళు అయితే కూడా పది అక్షరాల చదువులు కూడా రాకొచ్చినాయి. దయచేసి ఏమనుకోనుకోండి, మీకు వచ్చిన చదువు కూడా మీ పిల్లలకు రాకొచ్చింది. మోసం నడిచింది, టీచర్లది మోసమే నడిచింది, డాక్టర్లది మోసమే నడిచింది, సెల్ ఫోన్లది మోసం నడిచింది. ఇంకొకటి, ఎప్పుడన్నా కరెంటు లేని మనుషులం ఎక్కడన్నా నిలబడుతున్నామా? పెయ్యంతా కరెంటే కదా, నీళ్ళు తాగితే కరెంటే.